కార్యకర్తల సమావేశానికి రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి గారిని బలపరచడానికి విచ్చేసినటువంటి పెద్దలు, ఈ జిల్లాకు ఈ పార్లమెంట్ నియోజకవర్గానికి బాధ్యులు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు మాడా వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఈరవత్రి అనిల్ గారు, మానాల మోహన్ రెడ్డి గారు, అన్వేష్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి మండల బ్లాక్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, మీ అందరికీ చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. రెండు నిమిషాల వ్యవధిలో అనేక సందర్భాల్లో అనేక విషయాలు మీతో మాట్లాడిన తర్వాత కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ యొక్క సిద్ధాంతాలు, కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచనలు, ఈ దేశ స్వాతంత్రంలో కాంగ్రెస్ పార్టీ యొక్క పాత్ర, దేశ స్వాతంత్రం తర్వాత కొన్ని ఆరిద్ర పురుగుల్లాగా పుట్టినటువంటి పార్టీల అంశం అన్నీ మీకు తెలిసిన విషయాలే. కానీ ఒకటి మాత్రం చెప్పక తప్పదు, ఈ దేశంలో ప్రజాస్వామ్య పరిరక్షణ కొరకు, ఈ దేశంలో స్వాతంత్రంలో ఆ రోజు పోరాడినటువంటి వ్యక్తులు మనకిచ్చినటువంటి రాజ్యాంగం హక్కు యొక్క ఫలితాలను అనుభవించడానికి ఈ దేశంలో ఐదు సంవత్సరాలకు ఒకసారి జరిగే లోక్సభ, శాసనసభ, లోకల్ బాడీస్ ఎన్నికల్లో మనవంతు బాధ్యతగా రేపు మన వాళ్ళను ఎన్నుకోవడానికి మొన్న జరిగిన ఎన్నికల్లో మీ ప్రియతమ నాయకుడు సునీల్ గారు కొద్ది ఓట్లతో ఓడిపోయినా ఈ రోజు మీకు నాయకత్వం వహిస్తున్నటువంటి సునీల్ గారు ఒక మాట వాస్తవంగా పెద్దల సమక్షంలో చెప్పక తప్పదు. ఇది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ సముద్రం లాంటిది. ఇందులో ఎవరు వస్తారు ఎవరు పోతారు అనేటువంటి విషయం కాదు. ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ఈ దేశ స్వాతంత్రం కొరకు పోరాడి నుంచి ఇప్పటి వరకు నూట నలభై కోట్ల ప్రజలకు దాదాపు నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి పార్టీ ఈ రోజు అధికారం కొరకు జీవన్ రెడ్డి గారిని పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపించడానికి కాదు, కానీ ఈ దేశంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు, ఈ దేశంలో జరుగుతున్నటువంటి పరిణామాలు, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో ఏం జరుగుతా ఉందో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మనం అందరికీ తెలిసినటువంటి విషయం. అందుకొరకే మన రాష్ట్ర నాయకుడు గౌరవనీయులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఈరోజు యావత్ దేశం చూస్తా ఉన్నది తెలంగాణ రాష్ట్రాన్ని. పది సంవత్సరాల క్రితం ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రం ఈ రోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో పదిహేడు నియోజకవర్గాల్లో పద్నాలుగు పైచిలుకు మనం గెలుస్తామనేటువంటి విశ్వాసంతో ముందుకు నడుస్తా ఉన్నాం. అందులో నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం కూడా ఒకటి ఉందనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గ్రహించాలా. అందుకొరకే సునీల్ గారు గతంలో జరిగినటువంటి విషయాలు, ఈ నియోజకవర్గంలో జరిగినటువంటి విషయాలు దయచేసి ఇక్కడ మనం దాన్ని మర్చిపోదాం. మనం అందరం కలిసికట్టుగా ఒక నాయకత్వం కింద పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ ఉన్నటువంటి ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో సీనియర్ నాయకుడిగా జీవన్ రెడ్డి గారిని పార్లమెంట్ అభ్యర్థిగా పంపించిన తర్వాత మన అందరి బాధ్యత ఏంది? ఈ లోక్సభ ఎన్నికల్లో మనకి ఈ రోజు ముఖ్యమంత్రి గారు ఆదేశించినట్టుగా ఈ లోక్సభలో రామాలయం ఉందా లేదా, అన్ని ఊర్లలో.